హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ravvakesari ఎలా చేయాలో చూద్దాం. ఒక 10 నిమిషాలలో అయిపోతుందండి దీన్ని తయారు చేసుకోవడం. మనం దానికోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. కొంచెం ఇలాచీ పౌడరు ఒక కప్పు, రవ్వ ఒక కప్పు, చక్కెర 2 కప్పుల పాలు, 2 కప్పుల వాటర్ సరిపోతుంది. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అనేది ఇక్కడ ఎక్కువగానే పడుతుంది. ఇవి డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత మనం రవ్వ కూడా వేపుకుంటాం కాబట్టి నెయ్యి కొంచెం ఒక 4-5 స్పూన్లు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఒక 2-3 నిమిషాలు ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసేసుకొని మనం తీసుకున్న రవ్వని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ 2 మినిట్స్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. డ్రై ఫ్రూట్స్ కదా, తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ. ఇందులో వేసుకొని ఈ రవ్వ అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి వేగేంత వరకు. మంచిగా దోర కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఈ విధంగా వేపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక 10 నిమిషాలలోనే ఇది చేసేసుకోవచ్చు. ప్రసాదాలకైనా ఇంట్లో ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. మళ్ళీ అందులో నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసిన తర్వాత ఉండలు కట్టకుండా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఒక 1 మినిట్లోనే మొత్తం దగ్గర పడిపోతుంది రవ్వ.
ఇది కొంచెం దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న చక్కెరని వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి నేను ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. అంటే మనం రవ్వ ఎంత తీసుకుంటే అంత చక్కెర వేసుకోవాలి. పాలు మాత్రం దానికి డబల్ వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పాలు వేసుకోవాలి. అదేవిధంగా 2 కప్పుల వాటర్ కూడా వేసుకోవాలి. ఇందులో చక్కెర వేసిన తర్వాత అంతా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకోవడం వల్ల చక్కెర అనేది మొత్తం కరిగిపోయి రవ్వలో కలిసిపోతుంది. ఈ విధంగా కలిసిన తర్వాత ఒక 1 మినిట్ 2 మినిట్ వరకు ఫ్రై చేసినాక మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. కాకపోతే నేను వాటర్ వేసింది నేను చూపించలేకపోయాను. వాటర్ వేసుకొని మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు గరిటతో కలుపుకుంటూ తిప్పుకోవాలన్నమాట. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుంటే సరిపోతుందండి. మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఉండే వస్తువులతో ఈ విధంగా స్వీట్ చేసుకోవచ్చు. బాగా నచ్చుతుంది టేస్టు మీ ఇంట్లో వాళ్ళకి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మర్చిపోకుండా మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిన ప్రతి ఒక్కరూ. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.